మీరు అద్దం ముందు నిలబడినప్పుడు మీకు ఏం కనిపిస్తుంది? కేవలం ఒక మాంసపు ముద్దలాంటి శరీరమా, లేక కొన్ని కోట్ల కణాల కలయిక? సైన్స్ ప్రకారం మీరు ఒక అద్భుతమైన బయోలాజికల్ మిషన్ కావచ్చు. కానీ వేదాంతం మరో అడుగు ముందుకేసి మీరు అసలు ఈ విశ్వమే అని చెబుతోంది. సైన్స్కి వేదాంతానికి మధ్య ఉన్న ఆ సన్నని గీత ఎక్కడ? అసలు మనమెవరం? ఈ రోజు మనం సైన్స్ భాషలో వేదాంతం వెలుగులో ఒకే సత్యాన్ని అన్వేషిద్దాం. రండి. ఈ వీడియోని చివరి వరకు అసలు మిస్ కాకుండా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం? Ladies and gentlemen, your attention please.
This is Dr. Pasupati Raj and welcome to my channel.
మనమెవరం? సైన్స్, వేదాంతం ఒకే సత్యం. మనలో ప్రతి ఒక్కరం ఒక సాధారణ మనిషి మాత్రమే కాదు. మనలో ప్రతి ఒక్కరం ఒక చైతన్య ఫీల్డ్. సైన్స్ భాషలో దీనిని ఫీల్డ్ అంటారు. వేదాంతం భాషలో దీనిని చైతన్యం, ఆత్మ, బ్రహ్మం అంటారు. పేరు వేరు, సూచించేది ఒకటే. మనమే చూసేవాళ్లం, మనమే చూడబడేవాళ్లం, మనమే పనిచేసేవాళ్లం. బయట ఏదో చూస్తున్నామనుకుంటాం, కాని నిజానికి చూసేది కూడా మనమే, అనుభవించేది కూడా మనమే. వేదాంతం ఇది వేల సంవత్సరాల క్రితమే చెప్పింది. ద్రష్ట, దర్శనం, దృశ్యం మూడు వేరు కావు అని. ఛాందోగ్య ఉపనిషత్తు శ్లోకం సర్వం ఖల్విదం బ్రహ్మ. దీని అర్థం కనిపించేదంతా, చూసేవాడు, చూడబడేది అంతా ఆ పరబ్రహ్మమే. స్పేస్ టైం మరియు చైతన్యం. మనం స్పేస్ టైంలో ఉన్న వస్తువులు కాదు. అసలు స్పేస్ టైం మనలోనే జరుగుతున్న అనుభవాలు. అంటే స్పేస్ టైం మనలో ఉంది, మనం స్పేస్ టైంలో కాదు. సైన్స్ చెబుతోంది స్పేస్ టైం అనేవి అబ్సల్యూట్ కావు. అవి గమనించే వ్యక్తి, ఆబ్జర్వర్ మీద ఆధారపడి ఉంటాయి. అంటే అనుభవించేవాడు లేకపోతే స్పేస్ టైంకి అర్థం లేదు. వేదాంతం కూడా అదే చెబుతుంది. చైతన్యం లేకపోతే కాలం లేదు, దేశం లేదు. అందుకే వేదాలు అంటాయి కాలాతీతం, దేశాతీతం అని. సైన్స్ దీనిని space time is not fundamental అని చెబుతుంది. వేదాంతం దీనిని మాయా అని అంటుంది. మనం యంత్రాలమేనా? ఇప్పటి ప్రపంచంలో కొంతమంది మనమంతా యంత్రాలమే అని, మెదడు ఒక కంప్యూటర్ అని చెబుతున్నారు. మన శరీరం ఒక బయోలాజికల్ మెషిన్. అది కొంతవరకు నిజమే. కానీ అది కంప్యూటర్ లాంటి సింపుల్ యంత్రం కాదు. కంప్యూటర్ కేవలం 0 లేదా 1లో ఆలోచిస్తుంది. దానికి సమాచారం ఉంటుంది, కానీ అనుభవం ఉండదు. మన మెదడులోని మైక్రోట్యూబ్యూల్స్ క్వాంటం స్థాయిలో పనిచేస్తూ ఒకే సమయంలో కోట్లాది సంభావ్యతలను ప్రాసెస్ చేస్తాయి. వేదాంతం స్పష్టంగా చెబుతుంది, శరీరం యంత్రం, మనస్సు సాధనం, కాని చైతన్యమే అసలైన యజమాని. భగవద్గీత శ్లోకం ఈశ్వరః సర్వభూతానాం హృద్దేశేలర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. దీని అర్థం యంత్రంలాంటి శరీరంలో కూర్చున్న జీవులను ఆ పరమాత్మ తన మాయ ద్వారా నడిపిస్తున్నాడు. అంటే మనం యంత్రంలో ఉన్నాం, కాని మనం యంత్రం కాదు. సెల్లో దాగిన అద్భుతం. మన శరీరంలో సుమారు 50 ట్రిలియన్ సెల్స్ ఉన్నాయి.
ప్రతి ఒక్క సెల్లో మొత్తం శరీరం తయారు చేసే సమాచారం, జీన్స్ ఉంటుంది. అంటే చిన్న భాగంలోనే మొత్తం దాగుంది. అందుకే మనం హోలోగ్రామ్ లాంటి వాళ్లం. సైన్స్ దీనిని HolographicPrinciple అంటుంది. వేదాంతం ఇదే విషయాన్ని యథాపిండే తథా బ్రహ్మాండే అని చెబుతుంది. అంటే శరీరంలో ఉన్నదే విశ్వంలో కూడా ఉంది. శాంతి మంత్రం ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. దీని అర్థం అది పూర్ణం విశ్వం, ఇది పూర్ణం జీవి. పూర్ణం నుండి పూర్ణం తీసినా అది పూర్ణంగానే మిగులుతుంది. ప్రతి అణువులోనూ అనంతం దాగి ఉంది. Epigenetics మరియు సంకల్పం. మన ఆలోచనలు, మన భావాలు, మన జీవన విధానం, జీన్స్ ఎలా పనిచేయాలో మార్చగలవు. దీనినే సైన్స్లో Epigenetics అంటారు. వేదాంతం దీనిని సంకల్పశక్తి అంటుంది. భావమే భవం అంటుంది. మన మనసు మన శరీరాన్ని ప్రభావితం చేస్తుంది. సంతోషంగా ఉంటే శరీరం బలంగా ఉంటుంది. భయం, ఒత్తిడి ఉంటే శరీరం బలహీనపడుతుంది. మన అంతరంగం మారితే బాహ్య జీవితం మారుతుంది. ఉదాహరణ, అలలు మరియు సముద్రం. సముద్రంలో ఒక అలను ఊహించుకోండి. ఆ అలలు నీటితోనే ఉంది కదా. అలలు నీరు కాదు అనగలమా? కాదు. అలలు అనేది నీటి కదలిక, మూవ్మెంట్ మాత్రమే. అది సముద్రం నుండి వేరు కాదు. అలాగే మనం విశ్వంలో పుట్టాం, విశ్వంతోనే తయారయ్యాం. మనం విశ్వానికి బయట కాదు, మనం విశ్వమే, చిన్న రూపంలో. చిన్నదానిలో పెద్దది, పెద్దదానిలో చిన్నది. అదే నమూనా శరీరంలో, మనసులో, విశ్వంలో అన్ని చోట్లా ఉంటుంది. చివరగా రెండు కాదు, ఒకటే. మనం ఇప్పటివరకు చర్చించుకున్న సైన్సు సూత్రాలు, వేల ఏళ్ల నాటి వేదాంత శ్లోకాలు అన్నీ ఒకే కేంద్రబిందువు వైపు వేలు చూపిస్తున్నాయి. మనం కేవలం పుట్టి చనిపోయే ఈ 6 అడుగుల శరీరం మాత్రమే కాదు, ఈ అనంతమైన విశ్వం యొక్క ఒక చైతన్య రూపం. మనం యంత్రాలం కాదు. మన శరీరం మాత్రమే ఒక అద్భుతమైన బయోలాజికల్ యంత్రం. కాని ఆ యంత్రాన్ని నడిపించే చైతన్యమే మన అసలు ఉనికి. సైన్స్ ఈ సత్యాన్ని బయటి ప్రపంచంలో ప్రయోగాలు చేస్తూ ఎక్స్పెరిమెంట్స్ నిరూపిస్తుంటే, వేదాంతం అదే సత్యాన్ని మన లోపలికి ప్రయాణం చేస్తూ ఎక్స్పీరియన్స్, అనుభూతి చెందమని చెబుతోంది. సైన్స్ ఎలా అని అడుగుతుంది, వేదాంతం ఎందుకు అని వివరిస్తుంది. నిజానికి ఈ రెండూ ఒకే పరమ సత్యానికి రెండు వేర్వేరు భాషలు. సైన్స్ మనకు భౌతికమైన శక్తిని ఇస్తే, వేదాంతం మనకు ఆంతరికం శాంతిని ఇస్తుంది. ఈ రెండూ కలిసినప్పుడే మానవ జీవితం పరిపూర్ణమవుతుంది. చివరగా ఒక్క మాట, నువ్వు ఈ సముద్రంలో ఉన్న ఒక నీటి చుక్కవు మాత్రమే కాదు, ఆ చుక్కలోనే ఉన్న పూర్తి సముద్రానివి నువ్వే. నీ ఆలోచనలే నీ ప్రపంచాన్ని సృష్టిస్తున్నాయి. నీ సంకల్పమే నీ DNAను కూడా ప్రభావితం చేయగలదు. నీలోని చైతన్యమే ఈ విశ్వాన్ని నడిపిస్తోంది. ఈ నిజాన్ని నీవు అర్థం చేసుకున్న రోజున నీలో భయం తగ్గి బాధ్యత పెరుగుతుంది. నీ జీవితం మరింత లోతుగా మారుతుంది. మనమెవరో తెలుసుకోవడమే నిజమైన విజ్ఞానం. అదే అసలైన ఆధ్యాత్మికత.
ఈ టాపిక్ మీద మీ అభిప్రాయాలను కింద కామెంట్స్ రూపంలో షేర్ చేసుకోండి. మీకు నా వీడియో అండ్ నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. రెగ్యులర్గా నా వీడియో అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన కనిపిస్తున్న గంట సింబల్ని నొక్కినట్లయితే నేను ఎప్పుడు నా కొత్త వీడియోని అప్లోడ్ చేసినా అది మీకు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి వస్తుంది. Thanks for watching and thank you all.